చూశారు కదా, ఒక బాక్స్లో రామ్ చరణ్ బాబాయ్ పవన్ కళ్యాణ్ కోసం పిఠాపురం వచ్చిన విజువల్స్, ఇంకొక బాక్స్లో allu arjun ప్రచారం చేస్తున్న విజువల్స్. ఆయన ప్రచారం చేస్తుంది ఎవరి కోసమో తెలుసా? వైసీపీ కోసం. ఎస్, మీరు వింటుంది నిజమే. ఈరోజే ప్రచారానికి చివరి తేదీ. దీంతో బాబాయ్ గెలుపు కోసం రామ్ చరణ్ వాళ్ళ అమ్మ సురేఖ కూడా పిఠాపురానికి వచ్చారు. నాగబాబు అయితే అక్కడే మకాం వేశారు. వరుణ్ తేజ్, సాయిధరమ్ తేజ్ ఇలా అందరూ పిఠాపురంకు వచ్చి పవన్కు సపోర్ట్గా నిలబడ్డారు. కానీ allu arjun మాత్రం వైసీపీ నంద్యాల ఎమ్మెల్యే అభ్యర్థి శిల్ప రవిచంద్రారెడ్డి తరపున ప్రచారానికి వెళ్లారు. ఆ రవిచంద్రారెడ్డి ఎవరంటే బన్నీ భార్య అయిన స్నేహారెడ్డికి దగ్గర బంధువు. అందుకే ఆయన ప్రచారానికి వెళ్లారు. బంధువుకు సపోర్ట్ చేయడం తప్పేం కాదు, కానీ వీడియో బయట రూపంలోనో లేదా ఏదైనా ట్విట్టర్ పోస్ట్ రూపంలోనో సపోర్ట్ చేస్తే సరిపోతుంది. కానీ బన్నీ మాత్రం రివర్స్లో పవన్కు సపోర్ట్గా ఒక చిన్న ట్వీట్ వేశాడు. అంతేకాని ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఓడించాలంటున్న వైసీపీ కోసం ఏకంగా ప్రచారానికి బయలుదేరడంపై మెగా ఫ్యాన్స్ ఫైర్ అవుతున్నారు. గతంలోనూ allu Arjun వర్సెస్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ మధ్య వార్ నడిచింది. ఎంత పుష్ప హిట్ అయితే మాత్రం మళ్ళీ పవన్ కళ్యాణ్కి ఎదురెళ్తే తామేంటో చూపిస్తామంటూ పవన్ ఫ్యాన్స్ ఫైర్ అవుతున్నారు.